Thank you అండి, thank you so much. Yes, missing Naveen garu here today and that cute little surprise మీకోసం మేము స్టేజ్ పైకే తీసుకొచ్చేసాము. Wow, I'm sure this is the best moment ఈ బర్త్డేకి Sai Durgha Tej గారికి. వావ్, చాలా సీరియస్ కాన్వర్సేషన్ జరుగుతుంది అక్కడ. ఇంతకీ పాపని ఇంట్లో ముద్దుగా ఏమని పిలుచుకుంటారు తెలుసా? ఖుషి. మేము సీక్రెట్గా విందామని.
అరే ఇప్పుడు కామెడీ టైం కాదురా, చిన్న పాప వచ్చిందిరా, పాప కాస్త ప్రేమతో మాట్లాడేవాడ్రా. మీ కామెడీ అంతా మీ దగ్గర పెట్టుకోండి. మీకు ఎప్పుడైనా ఒక లైఫ్లో ఒక పాప వచ్చి ఇలా ఒక స్వీట్లు ఇచ్చిందా? లేదుగా. నాకు ఇచ్చింది కదా, మీరు హ్యాపీగా ఉన్నారు కదా. మరి నాకు ఆ ఛాన్స్ వచ్చింది, నేను హ్యాపీగా ఉండేవంటరా.
Thank you Khushi. Come the the. Yes, Sambarala Yeti Gattu అసుర ఆగమనం స్క్రీన్ పైన సెలబ్రేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం Sai Durgha Tej గారి birthday celebrations on stage. So Sambarala Yetigattu team members and ఇవాళ ఇక్కడికి విచ్చేసిన మా అతిథులు అండ్ అఫ్ కోర్స్ మా మెగా ఫ్యాన్స్ అందరి.